Welcome to TV Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh ఈరోజు కూడా సుమారు 4,65,000 సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. నర్సీపట్నం మున్సిపాలిటీ బీసీ కాలనీకి చెందిన మంత్రి సత్యనారాయణ సన్ ఆఫ్ నరసింహరావు క్యాన్సర్ వల్ల చనిపోయారు. గతంలో ఈ కుటుంబానికి సీఎంఆర్ఎఫ్ ద్వారా 3 లక్షల రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా నర్సీపట్నం మండలం మెట్టపాలెం గ్రామానికి చెందిన పైల సత్యకుమారి మరియు కృష్ణ దంపతుల కుమారుడు ప్రీమెచ్యూర్ బేబీగా జన్మించారు. వారి కుటుంబానికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి 1,60,000 రూపాయలు సీఎంఆర్ఎఫ్ నుండి ఆయన చెక్కును అందించారు. ముఖ్యమంత్రి చొరవతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నట్లు, కుటుంబాలు ఆదుకున్నట్లు ఆయన తెలిపారు. కార్యక్రమానికి పార్టీ అధ్యక్షులు సుర్ల సత్యనారాయణ, ఏకా శివతో పాటు సచివాలయ కోఆర్డినేటర్ తమరాణ శ్రీను, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు పలువురు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వైఎస్ఎంపీలు తదితరులు పాల్గొన్నారు. రూరల్ నుంచి కూడా అధిక సంఖ్యలో నాయకులు కూడా హాజరవడం జరిగింది. ఈ సందర్భంగా బాధితులు కూడా చెక్కులు తీసుకున్న తర్వాత కృతజ్ఞతాపూర్వకంగా ఎమ్మెల్యేకి ధన్యవాదాలు తెలియజేశారు. విలేకరులతో కూడా మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కూడా వారితో మాట్లాడుతూ మనిషిని తాము తేలేకపోయినా ముఖ్యమంత్రితో మాట్లాడి కొంత సహాయం చేశామన్నారు.
అంటే మనిషి వెళ్ళిపోయాడు.
Thank you Vizag, me MA Raju.
నిజంగా పాపం మాకు బాగా ఫేవర్గా ఉండేవాడు. ఆ వార్డులో కూడా మన ఉండేవాడు, అందరితో సరదాగా ఉండేవాడు. ఈయన ఇప్పుడు కాదు, మాకు సుమారు 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు నాకు పరిచయం కూడా. నాకు అక్కడ మన ఇది ఉండేది, మన పెట్టారు చూసారా,
ప్రింటింగ్
మన ఆనంద్ పెట్టాడు, దాన్ని ఏమంటారు, మోర్లాగా
అవునండి, అవునండి, బొండాడ బిఆర్ కాంప్లెక్స్లో పెట్టాం.
మాకు అప్పటి నుంచి మాకు పరిచయం ఉంది. ప్లస్ దాంతో అక్కడ పరిచయం ఉన్నప్పుడు కూడా మన రాజకీయంగా మనం నానితో ఉండడం, మా పార్టీకి సపోర్ట్ చేయడం, ఈ మధ్యకాలంలో కొంచెం ఈ డెవలప్మెంట్ మీద మాట్లాడడం బాగా మా ఇబ్బంది కలిసి ఉన్నాం. దాని మీద అందుకనే మన సీఎం గారికి 35 మంది ఒకేసారి ఆ రోజు అపాయింట్మెంట్ ఇచ్చినప్పుడు ఈ 5 ఫైల్స్ పట్టుకెళ్ళి ఆయన సీఎం గారు సంతకం పెట్టారు సొంతంగా. సరే అంటే మరి మనిషి లేడు అయినప్పుడు కూడా ఏదో ఒకటి మీకు ఇవ్వాలని చెప్పి సీఎం గారు చెప్పాం, వాళ్ళకి ఏదో ఒకటి ఆదుకోవాలి సార్ అని చెప్పి అన్నప్పుడు సీఎం గారు వెంటనే 3 లక్షల రూపాయలు ఇచ్చారు.
చాలా చాలా Thanks అండి సార్. మేము ఆ పార్టీలో ఉండి మాకు ఒక బాబేనండి ఆ పార్టీలో ఉండి.
బాబు ఇంకా బాబు.
మా హస్బెండ్ పేరు మంత్రి సత్యనారాయణ అండి. అతను అనారోగ్యంతో చనిపోయారండి. మనకి ఎమ్మెల్యే గారు ఎంతో సాయం చేశారండి. 3 లక్షల రూపాయలు సాయం చేశారు ఈ పార్టీ తరపు నుంచి.